తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. పస్కా పశువుగా రక్తాభిషేకము, రక్తవర్ణుడై ప్రేమాభిషేకము. పగటి వేళలో మేఘాభిషేకము, మేఘాసీనుడై మహిమాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా, నిలుపుమా, నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా, నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా, నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా.
సుగంధ తైలము కంటే మంచి పేరు అదండి. మనకు ఉండేటటువంటి పేరు ఎలా ఉండాలటండి? సుగంధములాగా ఉండాలటండి. సుగంధం అంటే ఏంటి? ఎప్పుడైనా విన్నారా మీరు? ఎప్పుడైనా చూసారా సుగంధం అంటే? సుగంధం అంటే నేను గంధమేనండి. గంధం చెక్క. ఇప్పుడు ఎక్కడిది? సానలు ఉండేవి, చెక్క ఉండేది. పెళ్ళి జరుగుతుందంటే కనుక ఒక పేరెంటాలో ఇద్దరు పేరెంటాలు అక్కడ కూర్చుని అంత చెక్క పట్టుకుని సాన పెట్టి తీసేవారు. ఇప్పుడేం పొడువు రాసేస్తున్నారు, పొడాలు వచ్చేసాయి ఇప్పుడు, లేకపోతే లిక్విడ్ వచ్చేసింది ఇప్పుడు. కనుక మరి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు ఏం చేసేవారు? గంధం చొక్కేసేవారు, మెడ మీద ముఖం మీద బొగ్గ మీద వేసేవారు కదా. ఇంటికి వచ్చిన వాళ్ళందరికి కూడా ఏం పెట్టేవారు? అదే ఆనవాలన్నమాట. అదే ఆనవాల, ఆనందంగా పెట్టేవారు, అదే ఆనవాలు. అందుకే అక్కడికి ఎక్కడికన్నా మనం ఎక్కడికి వెళ్ళి పెద్ద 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 మనిషి అయిందన్నా, మరి పురటాలు వచ్చింది ఇంటికన్నా, మరి సీమంతం చేశారన్నా ఏం చేస్తాం అక్కడ ఆన ఆనందం అనమాట అండి. కనుక సుగంధ తైలము అన్నారు. అంటే గంధపు చెక్కతో తీయబడినటువంటి తైలము. ఈ సుగంధ తైలము ఎలాగటండి మంచి, ఈ సుగంధ తైలము కంటే కూడా మంచి మాట మంచిదటండి. ఆ ప్రసంగి గ్రంథంలో మనకు చూస్తాం. అంటే ఇప్పుడు సుగంధ తైలం తైలాభిషేకం చేసుకున్నామంటే మనకు మంచి పేరు వస్తుందని అర్థం అనమాట. సుగంధ తైలము ద్వారా మనకి మంచి పేరు దేవుడు ఇస్తున్నాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన మంచి పేరు కీర్తులు కావాలి అప్పుడు మనకి. దేవుని అంటే దేవుడే చెప్పాలి, అమ్మ నువ్వంటే నాకు చాలా ఇష్టమమ్మని దేవుడు మెచ్చుకోవాలి మనల్ని. అంతే తప్ప నేను మిమ్మల్ని మెచ్చుకోవడం కాదు, మీరు నన్ను మెచ్చుకోవడం కాదు. ఇది భూమి మీదకు ఉండేటటువంటి మంచితనం ఇది, అంతే తప్ప నిన్ను నేను మెచ్చుకున్నాను అనుకో, అది నువ్వు నేను నరులమే మెచ్చుకుంటూ ఉన్నాం. కానీ దేవుడు కోరుకునేది ఏంటి? ఆయన మెచ్చుకోవాలంటాడు. మెచ్చుకోవాలి ఆయనది మంచి పేరు. కనుక ఆ పేరును మనం సంపాదించుకోవాల్సినటువంటి వారమని ప్రభు చేతే మనం మెప్పు పొందాలి తప్ప మనుషులతో కాదు. అది మనం అర్థం చేసుకోలేకపోతూ ఉన్నాం. మనుషులతో కాదు, మంచి పేరు సుగంధ తైలము కంటే కూడా మంచి పేరు. ఇంకేముంది అక్కడ దాని పక్కనే? జన్మదినము కంటే మరణం. అది మనకు అక్కర్లేదు ఇప్పుడు, ఎందుకంటే ఆ తర్వాత ఆ ఐటమ్ వచ్చినప్పుడు అప్పుడు మనం ఆ విషయం వచ్చినప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే సుగంధ తైలము కంటే కూడా మంచి పేరు సంపాదించుకోవాలి. ఈ తైలం ఎప్పుడైతే మన శిరస్సు మీద పోయబడిందో అప్పుడు మనకి ఏమొస్తుందంటే మంచి పేరు కలుగుతుంది, మంచి సాక్ష్యం వస్తూ ఉంది. దేవుడే మనల్ని అభిషేకించారు కాబట్టి మంచి సాక్ష్యం కలుగుతుందని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కీర్తన నూట ముప్పై మూడు రెండు, కీర్తన నూట ముప్పై మూడు రెండు.
అమ్మా
అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి.
ఏటమ్మా, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట కించుట ఎంత మేలు, ఎంత మనోహరము. సహోదరులు అంటే ఎవరో ఒకసారి ఆలోచన చేయండి. సహోదరులు అంటే చెప్పండి నాకు అర్థం ఏంటి అమ్మా? మనమే సంఘంలోనే సహోదరులు ఉంటారండి. మరి ఇంట్లో సహోదరులు లేరా? అన్నదమ్ములు కూడా ఏమై ఉన్నారు? సహోదరులే. అన్నదమ్ములు సహోదరులు. సంఘానికి వస్తే కనుక సంఘంలో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా సహోదరులు. సహోదరులు అంటే ఏంటో తెలుసా? సహోదరులంట. జ్ఞాపకం చేసుకోండి. సహోదరులు, ఉదరులు అంటే ఉదరం అంటే కడుపు. సహోదరులు అంటే ఒకే కడుపులో నుంచి వచ్చినటువంటి వారు. ఒకే కడుపులో నుంచి వచ్చామా మనమందరమును? మనం సహోదరులం అవ్వడానికి రాలేదు. నీ అమ్మ వేరు, నీ అమ్మ వేరు, నా అమ్మ వేరు, మీ అమ్మ వేరు, మన అమ్మలు వేరు. ఒకే కడుపులో నుంచి మనం రాలేదు. కానీ యేసు ప్రభు రక్తంలో కడగబడ్డాము కాబట్టి, ఆయన కనుక్కున్నాడు కాబట్టి మనల్ని ఇప్పుడు మనం ప్రభు యొక్క రక్తములో నుంచి వచ్చినటువంటి వారము, సహోదరులము. ఈ ప్రభు యొక్క కడుపులో నుంచి వచ్చినటువంటి వారమై ఉన్నాం గనక సహోదరులమై ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఈ సహోదరులు ఎలాగుండాలటండి? కలిసిమెలిసి సహోదరులు ఉంటే అహరోను గడ్డము మీదుగా అన్నారండి. అహరోను గడ్డము మీదుగా కారి, గడ్డము మీదుగా కారి
అతని అంగీల అంచు వరకు, అతని అంగీల అంచు వరకు, అతని అంగీల అంచు వరకు
అమ్మ అతని అంగీల అంచు వరకు దిగజారిన దిగజారిన పరిమళ.
దిగజారిన పరిమళ
ఒక మాట మనం చూడండి, లోకంలో చెప్పిన మాట ఏంటంటారంటే దిగజారిపోయాడు వాడు అంటారు.
పరిమళ తైలం.
అంటే ఏంటి దాని అర్థం? వాడు బాగా ఉండి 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 ఏదైనా కనుక చెడు కార్యం చేశాడు అనుకో, వాడిని గురించి మనం ఏమంటాము? దిగజారిపోయాడు అంటే మేలైన జీవితంలో నుంచి వాడు కింది స్థాయిలోనికి వచ్చేసాడని అర్థం. అది కాదు ఇప్పుడు ఇక్కడ దిగజారిందంటే ఏంటి? పైనుంచి దిగజారింది అనమాట. ఈ తైలం ఎప్పుడైతే శిరస్సు మీద పోస్తున్నారో అది మన శరీరం నుంచి ఎక్కడికి వచ్చేస్తుంది అనమాట. అది కిందకి మన చీర లేకపోతే అంగి అంచుల మట్టుకు కూడా దిగజారింది. అంటే శరీరం అంతా నిండిపోయింది దేవుని యొక్క కృప, మన శరీరం అంతా నిండిపోయింది దేవుని యొక్క ప్రేమ అని మనం అర్థం చేసుకుంటే గనక మరి ఏ విధంగా అపార్థాలు రావు మనకి. దిగజారుట అంటే ఏంటంటే పైనుంచి కింద వరకు కూడా ఒక గిన్నె ఉందండి. గిన్నెలో గనక నూనె పోస్తూ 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 ఉన్నాము, అప్పుడు ఏమవుతుందో చివరికి వచ్చి నువ్వు చూసుకోకుండా పోసేస్తూ ఉంటే గనక అది కిందకే దిగజారిపోతుంది అనమాట. అంచులు మట్టుకు వచ్చేసింది, ఇంకా పోసేస్తూ ఉంటే కనుక ఏమైపోతుంది? అది కిందకి దిగజారిపోతుంది. అన్ అంటే పుష్కలమైన అర్థం చేసుకోవాలన్నమాట. నిండుగా మెండుగా నా గిన్నె నిండి పొర్లుచున్నది. మరి కీర్తనాకారుడు రాశారు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవుని యొక్క ప్రార్థన చేసే బిడ్డలకి ఎంత ప్రార్థన చేసినా కూడా ఇంకా టైం సరిపోదు.
ఆ గిన్నె ఏమైపోతుంది అనమాట అండి, నిండిపోయి పొంగి పొర్లుతూ ఉందన్నమాట. ఇంకా పాటలు పాడాలని ఉంటుంది అనమాట. ఇంకా పాడితే బాగుండు, ఇంకా పాడితే బాగుండు, ఇంకా వాక్యం చదువుకుంటే బాగుండు, ఇంకా వాక్యం చదువుకుంటే బాగుండు, ఇంకా నాలుగు మాటలు చెప్తే బాగుండు, చెప్తే బాగుండు అనేటటువంటి తపన మరి గిన్నె నిండినటువంటి వారికే ఉంటుంది, కానీ మిగిలిన వారికి అది ఉండదు. అరాకొరాగా ఉంటే కనుక చెప్పలేరండి. నిండిపోయి ఉంటే కనుక ఎప్పుడు చెప్పమంటే అప్పుడే చెప్తారు, ఎప్పుడు చెయ్యమంటే అప్పుడే ప్రార్థన చేస్తారు, ఎప్పుడు పని చేయమంటే అప్పుడే పని చేస్తారు. ఇప్పుడు కాదన్న మాట వారి నోటమ్మట రాదు. గిన్నె నిండిపోయి ఉంటే గనక పనులు కార్యక్రమాలు దేవుని నిమిత్తం చేసేటటువంటి సమస్తము కూడా గిన్నె నిండి పొర్లుచూ ఉన్నది. అది దిగజారుట అంటేనమాట. గిన్నెలో పోస్తే కనుక ఏమవుతుంది అనమాట అండి, దిగజారి కిందకు వచ్చేస్తుంది. ఆ ట్యాప్ కట్టుకోకపోతే ఏమవుతుంది మనకి, ఆ బకెట్ కానీ బిందె కానీ ఆ పాత్ర ఏమవుతుంది, ట్యాప్ కట్టకపోతే నిండిపోయి పైకి పొర్లిపోతూ ఉంటాయి అన్నమాట. దిగజారుట అంటే అదే తప్ప జీవితంలో దిగజారిపోవడం కాదు, మాటలో దిగజారిపోవడం కాదు. ప్రభు యొక్క కృపలోను ప్రభు యొక్క ఆత్మలోను మనం నిండిన వారమై ఏమవుతుందన్నమాట, పొంగి పొర్లుతూ ఉంటాం అన్నమాట. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావం మనలో నిండిపోతూ ఉంటుంది, పొంగి పొర్లుతూ ఉంటుంది. నీకు అనారోగ్యం కూడా అడ్డు రాదు. అనారోగ్యంగా ఉన్నా నిండుగానే ఉంటావు నువ్వు, బలహీనత ఉన్నా నిండుగానే ఉంటావు నువ్వు. కనుక బలహీనత ఉందని వెనక్కి వెళ్ళిపోయేటువంటి ప్రసక్తి గిన్నె గిన్నె నిండి పొర్లుతున్నటువంటి మాట. దిగజారిన పరిమళ తైలం. ఇప్పుడు చూడండి, శిరస్సు మీద పోయబడిందా ఏంటది? తైలము. అది ఎక్కడి నుంచి ఎక్కడ కట్టండి, అంగీల మీద నుంచి భుజాల మీద నుంచి కింద వరకు కూడా. అంగీల అంచు అన్నారు. ఎక్కడుంటుంది అంగీ అంచు? కింద ఉంటుంది. అవసరమైతే కిందే పడిపోతుంది అది వస్త్రం. కింద పడిపోయిందంటే ఇప్పుడు ఆ వస్త్రంతో పాటు ఈ తైలం ఏమైందనమాట అంటే నిండిపోయింది. దేవుని ప్రేమ నీలో ఉంది, దేవుని శక్తి నీలో ఉంది, దేవుని యొక్క ప్రభావం నీలో ఉంది, దేవుని యొక్క కార్యక్రమాలు చేయాలంటే తృష్ణ నీలో ఉంది. కాబట్టి పొంగి పొర్లుతూ ఉంది. కనుక దానికి ఇంకా అవధులు లేవు, దానికి ఇంకేమి లేవు, ఒక కొలత లేవు, ఒక హద్దు లేదు. పొంగి పొర్లుతూ ఉంది. ఆ ప్రేమ అటువంటిది, యేసు ప్రభు యొక్క ప్రేమ అటువంటిది, యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రభావం అటువంటిది. కనుక నిండి పొర్లుతూ ఉండేటటువంటి పరిస్థితి, దిగజారిన పరిమళ ప అందుకే ఏమంటే అంతటా కూడా ఎలాగుంటుందో తెలుసా, మారు మనసుతో నింపబడిన జీవితం ఉంటుందట మనకి. ఎలా ఉంటుందమ్మా? మారు మనసు, పశ్చాత్తాపం ఉంటుంది. ఉంటేనే దిగజారినటువంటి పరిమళ తైలము వలె నీ జీవితం నా జీవితం కూడా ఉంటుందని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమైన. ఎఫెసీ పత్రిక ఐదు రెండులో కూడా ఏమనుంది ఒకసారి చూడండి. ఎఫెసీ పత్రిక ఐదు రెండు ఏమనుంది?
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి, అదండి ఏం ఏమంటే అద అదంట పరిమళ వాసన, దిగజారినటువంటి తైలము పరిమళ సువాసన కలిగి ఉన్నది.
పరిమళ వాసనగా
కనుక క్రీస్తు ఏం చేస్తున్నాడంటే ప్రేమించి మనల్ని పరిమళ వాసనగా ఉండుటకు, ఎవరు మనమే ఇతరులకు అంటే లోకంలో ఉన్నటువంటి వారికి పరిమళ సువాసనగా నువ్వు ఉండాలి, పరిమళ సువాసనగా నేను ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం.
పరిమళ వాసన ఉండుటకు
కాబట్టి దేవుడు ఈ విధముగా మనల్ని తన ప్రేమతో నింపుతూ ఉన్నాడు, తన శక్తితో నింపుతూ ఉన్నాడు అనేటువంటి మాట మనం అర్థం చేసుకుందాము.
మన కొరకు
ఇంకేటమ్మా అది అయిపోయిందా? పరిమళ సువాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను
మన కొరకు తను దేవునికి అర్పణముగాను
అదే దేవునికి అర్పణముగా ఆయన అర్పణ అయిపోయారు, అవునా కదా?
గాను.
ఆయన అర్పణ అయిపోయారు శిలువ మీద. ఆయన ప్రాణము, ఆయన యొక్క రక్తము నీ కొరకే నా కొరకే ఆయన అర్పణ పైనుంచి కింద వరకు కూడా. మరి ఏటి అహరోను అంగి అంటున్నారు కానీ అసలు యేసు ప్రభువే ఆయన శిలువ మీద ఏం చేశారు? ఆ శిరస మీద నుంచి కింద వరకు కూడా ఏరులై పారింది అది, అవునా కదా? ఏరులై పారిపోయింది. పారింది అంటే వ్యాపించింది అని అర్థం. మరి అక్కడ కల్వరి కొండకి దగ్గరగానే కొన్ని కిలోమీటర్ల దూరంలో కుష్ఠరోగుల యొక్క మరి ఆశ్రమం ఒకటి ఉందట అక్కడ. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ప్రభు వారి యొక్క రక్తం కారుతున్న సమయంలో ఆయన ప్రభు రక్తం కారుతున్న సంగతి ప్రజలకు తెలియదు, అక్కడ ఉన్నటువంటి వారికే తెలుసు. కనుక ఆ రక్తము ఆ ఏ వాళ్ళు స్నానం చేసేటటువంటి ఏటిలోనికి వచ్చిందట. ఆ వాళ్ళ కుష్ఠరోగులు వాళ్ళు స్నానం చేస్తుంటే స్నానం చేసి గట్టెక్కేటప్పటికి ఏమైందట, శరీరం అంతా కూడా పసిపిల్ల దేహమే. ఏంటిది ఏంటిది అని అడిగితే ఇది రక్తంగా వచ్చింది ఏంటని అంటే అప్పుడు శాస్త్రవేత్తలందరూ కూడా పరిశీలన చేస్తే అక్కడ కల్వరి కొండ మీద ప్రభువారి యొక్క రక్తం కారి ఎందులోకి వచ్చింది? ఇప్పుడు ఏటిలోనికి వచ్చింది. ఈ ఏటిలోనికి వచ్చినటువంటి నీటిలో మీరు స్వస్థత పొందారు మీరు అని చెప్పి శాస్త్రజ్ఞులైనటువంటి వారు ఒప్పుకోగలిగారట. కనుక పరిమళ సువాసన, ప్రభు నీ కొరకు నా కొరకు కూడా పరిమళ సువాసనగా ఉండడానికి నువ్వు నేను కూడా అందుకే ప్రభు నాకే కష్టాలు వచ్చాయి, నాకే శ్రమలు వచ్చాయని అనుకుంటావు నువ్వు. కానీ పరిమళ సువాసనగా నువ్వు ఉండడానికి కొన్ని కొన్ని శ్రమలు వస్తూ ఉంటాయి, తట్టుకోవాలి మనం. ఏం చేయాలి మనము? తట్టుకోవలసినటువంటి వారు మనం. క్రీస్తు ప్రభు వారు ఏమైనా నోరు తెరిచి ఎందుకు ఎలా కొడుతున్నావు నన్ను అన్నారా? ప్రభు వీళ్ళని ఏదో చేయి తండ్రి అన్నాడా? నన్ను ఇంత ఎలా కొట్టేస్తాను, ఇంత బాధిస్తున్నారు, వీళ్ళని ఏమన్నా చేసాయి ఒక్కసారి అని అన్నాడా తండ్రి అని దేవుణ్ణి? అనలేదు. తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు ప్రభువా అని అనగలిగాడంటే అంత బాధలో ఉండి.
మనం ఏమి నేర్చుకుంటున్నామో ఒక్కసారి ఆలోచించాలి. తిరుగుబాటు చేస్తూ ఉన్నామా? ఇశ్రాయేల్ అందరూ కూడా ఎప్పుడు కూడా ఏం చేశారు? తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. మోషే అహరోను తిరుగుబాటు, దేవునికి తిరుగుబాటు, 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 తిరుగుబాటు. నోట్లోంచి ఒక మాట వచ్చిందంటే చాలు తిరుగుబాటుతనము. అది లోబడినటువంటి తత్వం మనలో ఉంటే కనుక మనం తిరుగుబాటు చెయ్యము. తిరుగుబాటు చేస్తామంటే దేవుని తత్వం లేదు. మనం ప్రార్థన చేస్తాం, వాక్యం చదువుతాం, సన్ని చేస్తాం, కానీ దేవుని మనసు మనలో లే. అందుకే ఇన్ని చెయ్యండి, క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరు కూడా కలిగి ఉండండి అన్నారు. ఆ క్రీస్తు యేసు కలిగిన మనసు ఏంటి ఒకసారి ఆలోచన చేస్తే, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు అనే మాట అన్నమాట. అది మనం ఇప్పుడు నేర్చుకోవాల్సినట్టు. అందుకే ఆ పైనుంచి శిరస్సు మీద నుంచి కారినటువంటి పరిమళ సువాసన ఈ తైలము ద్వారా రావాలి. అప్పుడే మనలో క్రీస్తు ఉన్నాడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అప్పుడే మనల్ని చూస్తున్న వారు కూడా ఈమెలో క్రీస్తు ఉన్నాడు, ఈతనిలో క్రీస్తు ఉన్నాడని తెలుసుకోగలుగుతారని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. దిగజారిన పరిమళ తైలము కనుక అంతటా కూడా మారు మనసు కలిగి ఉండవలసినటువంటి వారమైన. ఈ మారు మనసే లేకుండా పోతుంది మనకి. ఏం చేస్తుంది? తిరుగుబాటుతనమే తప్ప మారు మనసు అనేటటువంటిది మన దగ్గర లేకుండా. అందుకే దేవుళ్ళు మనం అందుకోలేకపోతూ ఉన్నామని దేవుని సముఖములో మనం ఈ వాక్యాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే తొంభై రెండు పదిలో ఒక మాట ఉందో చూడండి ఒకసారి. కీర్తన తొంభై రెండు పది, తొంభై రెండు పది. గురుపోతు కొమ్ము వలె
నీవు నా కొమ్ము పైకెత్తితివి,
నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలముతో నీవు అది నేను అంటబడి తిని.
క్రొత్త తైలముతో నేను అంటబడితిని, నేను అంటబడితిని.
కీర్తనాకారుడు రాస్తున్నటువంటి మాట అన్నమాట. ఏంటంటే కొత్త తైలం అటండి. అది ఏ తైలం? అది కొత్త తైలం. ఇప్పుడు కొబ్బరి నూనె ఆడించుకుని వచ్చిన తర్వాత మనకి ఎంత ఆహ్లాదం అవుతుందో అది వాసన చూడాలంటే. అలాగే నువ్వుల నూనె కూడా ఎంత మనకి సంతోషం వేస్తూ ఉంటుందండి దాన్ని చూస్తే, ఎంత బాగుందో, ఎంత శ్రమ పడ్డానో దీనికోసం, నేను ఈ నువ్వులు ఆడించాను, ఏంటి కొనుక్కొచ్చాను, కుమ్మాను, కడిగాను, ఎండపోసి అవన్నీ పడినటువంటి వాళ్ళమే. ఇప్పుడు ఉన్నాయా అవన్నీ? నూనె తెచ్చేసుకుంటున్నారంటే గానుగులు కొనేవారు జానతన్ గారు. గానుగు గానుగులు కొనటం అంటే గానుగులు అంటే అక్కడ ఆడే గానుగులు కాదు కొనటం అంటే, నాలుగు కొంచాల ఒక గానుగు, నాలుగు కొంచాల నువ్వులు ఒక గానుగు. అది కొని ఏం చేసేవాళ్ళము, దాన్ని కుమ్మి కుమ్మి కుమ్మి, కుమ్మడం అంటే చిత్త కొట్టేసి కాదు, పై పైనే కుమ్మాలి. అది ఎలా తొక్కొచ్చేలా కుమ్మాలి, కొంచెం నీళ్లు పోసి తొక్కొచ్చేలా కుమ్మాలన్నమాట. అయితే తీసిన తర్వాత అప్పుడు మళ్ళీ దాన్ని ఏం చేయాలి, ఆ నువ్వు దగ్గర పైపు దగ్గర కుళాయి దగ్గర పెట్టి శుభ్రం గోను సంచులో కానీ, లేకపోతే దానికి ఒక డబ్బా ఉంటుంది, చిల్లుల డబ్బా ఒకటి, రేకు డబ్బా, ఆ డబ్బాలో పోసి తెల్ల నీరు వచ్చే వరకు కూడా దానిని కడిగి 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 తెల్ల నీరు వచ్చింది అన్నాకే దాన్ని ఏం చేసేవారంటే కాస్త వాడిన తర్వాత ఎండలో పోసేవాళ్ళు. ఎండలో పోసి మూడు నాలుగు అయ్యేసరికి మళ్ళీ ఏం చేసేవాళ్ళము, నిజంగా వెంటనే గనక సరైన సమయంలో మనం తీయకపోతే ఆ పొట్టు ఆ పప్పుగా అంటుకుపోయేది. ఆ అనుభవం ఉందా లేదో చూడండి ఒకసారి. ఇంకా ఇంకా ఎండుతుంది అనుకుని కనుక అక్కడే ఉంచేస్తే ఏమైంది తెలుసా, పొట్టు వచ్చేది కదా, పప్పును అంటూ పోయేది. దానికి ఒక పదునుంది. ఆ పదును టైంలోనే దాన్ని చూసుకుంటే కనుక పప్పు పప్పు పొట్టు పొట్టు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు నీట్గా ఉంటుంది పప్పు, చక్కగా తెల్లగా ఉంటుంది. ఆ పప్పును మనము గానుకు పంపించుకుంటాము. అది నువ్వుల పొడి చేసుకోవాలని కొంత తీసుకుంటాము, దానికి కారపొడి నువ్వుల పొడి చేసుకోవడానికి కొంత తీసుకుంటాం గానుగ ఆడించినప్పుడు అలా కూడా. ఆ అనుభవం ఉందా కనుక నేను చెప్పగలుగుతున్నాను. గానుగ ఆడిస్తే ఎన్నాళ్ళు వచ్చింది అనుకుంటున్నారు? మా ఇంట్లో రెండు నెలలు గానుగ నూనె ఇంచుమించు ఆరు సేర్లు ఐదు సేర్లు వస్తుంది నూనె. నాలుగు కొంచాల నువ్వులకి ఆరు కేజీలు వస్తూ ఉంటుంది కనుక అది రెండు నెలలు అంతే, ఇంకంతకంటే ఎక్కువ వచ్చేది కదా. దాంతో మళ్ళీ పప్పలు కూడా వండం ఇంట్లో తినటానికి, కూరలో పోసుకోవడానికి. కనుక గానుగు అనేటటువంటి మాట చెప్తున్నాను అన్నమాట మీకు నేను. కనుక ఇది ఆడేటటువంటి పరిస్థితి, ఆడించుకున్న తర్వాత మనకి ఎంతో సంతోషం. కొత్త తైలం అన్నారు, అందుకే దాన్ని ఏమన్నారు, కొత్త తైలం. ప్రతిదీ కూడా కొత్త తైలం అంటే ఏంటో మీకు తెలుసా? చెప్ చెప్పండి. అంటే ఒక ప్రార్థనాంశం చేసాము సంఘంలోనో గృహంలోనో, దానికి ఏమొచ్చింది? నెరవేర్పు వచ్చింది. అది కొత్త తైలం అంటే. ఏ అంశమైనా సరే ప్రార్థన చేసిన తర్వాత మనకి ప్రతిఫలం రావాలి, అది కొత్త తైలము. మళ్ళీ కొత్త సాక్ష్యం చెప్పుకుంటాం చర్చిలో మనం. మనం ఎక్కడుంటే అక్కడ ఇంటికి ఎవరైనా వస్తే కనుక, అమ్మ మాకు ఇంత శోధన వచ్చింది, ఆ శోధన టైంలో ఇలాంటి ప్రార్థన చేసాము, ఈ ప్రార్థన చేసినందుకు గాను మాకు దేవుడు ఇంత సహాయం చేశాడు అని చెప్పేటట్టు కొత్త తైలం అన్నమాట. కొత్త తైలముతో గురుపోతు కొమ్ముల వలె నా కొమ్ములను పైకెత్తావు, క్రొత్త తైలముతో నువ్వు నన్ను చెప్పాలి అభిషేకించి అన్న క్రొత్త తైలము ప్రతిసారి కూడా. అందుకే మోషే గారి పాట కొత్త పాట పాడేవారట ఎప్పటికప్పుడే పాట. కొత్త పాట ఎప్పుడు పాడారు? యువతల గట్టు నుంచి అవతల గట్టుకు వెళ్ళిన తర్వాత వారు ఏం చేశారు? అంతక్రితం వరకు కూడా ఏం చేశారంటే, ఐగుప్తులోనే సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చావయ్యా, మేము అక్కడే బాగా తినేవాళ్ళం తాగేవాళ్ళము, ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు? అదే పాత పాట అంట. ఇప్పుడు యువతల గట్టు నుంచి అవతల గట్టుకు ఎక్కించారు కాబట్టి ఇప్పుడు ఏమొచ్చింది? క్రొత్త పాట. యెహోవా నువ్వు పూజనీయుడవు, మహనీయుడవు, నీవు వేల్పులలో నీ వంటి వాడు ఎవడో కూడా లేడని కొత్త పాట పాడారటండి వారు. కనుక ఎప్పుడు కూడా మన జీవితంలో కొత్త పాటే పాడాలంట. మనం కొత్త పాట పాడాలంటే ఎలా ఉంటుంది మనకి? కష్టాల్లో ఉన్నాము, కొత్త పాట పాడగలమా? పాడాలంట.
నీ బాధలు నీకే ఉన్నాయి, అయినా కొత్త పాట పాడాలంట. ఏంటి కొత్త పాట? దేవుడు ఉన్నాడండి నాకు, ఒకవేళ వ్యాధి వచ్చిందా తీడా అయినా తీసి వాడుకోడా నన్ను. ఇది కొత్త పాట. దేవుని నామమునకే స్తుతి కలుగును గాక. ఎవరు ఆ మాట పలికింది? యోబు గారు పలికారు. యెహోవా నామమునకే మహిమ కలుగును గాక, స్తుతి కలుగును గాక అనేటటువంటి కొత్త పాట పాడవలసిన. ఎన్ని బాధల్లో ఉన్నాడండి ఆయనండి, ఎన్ని బాధలు, మామూలు బాధలు ఆయనకి, ఇంట్లో బాధలా, ఒంట్లో బాధలా, మళ్ళీ భార్య ద్వారా బాధలా, చచ్చిపోవరా బాబు నువ్వు అన్న అన్నదా? నీ బాధలన్నింటిలో కూడా ఏమన్నాడటండి? యెహోవా ఇచ్చాను, యెహోవా కొత్త పాట. ఇన్ని బాధల్లో ఉండి కూడా నువ్వు పాడగలిగితే, నువ్వు అలా అనగలిగితే గనక కొత్త తైలముతో నీవు అంటబడి ఉన్నావు అనేటటువంటి మాట మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారు. చాలామంది బిడ్డలు ఫోన్లు చేస్తూ ఉన్నారు, నాకు ఈ బాధ అండి, ఆ బాధ అండి, నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరండి అని ఫోన్లు ఇంతమంది చేస్తూ ఉన్నారు. ఫోన్లు వాళ్ళందరికీ కూడా ఏం చెప్పాలి? కొత్త తైలము అని గురించి చెప్పాలి. కొత్త తైలం అంటే నువ్వు బాధల్లో ఉండి కూడా దేవుని స్తుతించే మాట పలకవలసి ఉన్నది. నువ్వు బాధల్లో ఉండి కూడా, ఏంటి బాధల్లో ఉండి యోబు గారు చెప్పినట్లు పలకవలసి, బాధలందున బోధ చేయుచు నాదుడు నీ నాదుడగుచుండే. ఎలాగా? బాధల్లో ఉండే, అవునా కదా? కొత్త బాధ చేశాడు ఆయన. ఏంటి ప్రభా వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించి అనలేదా? అది కొత్త బాధ, కొత్త బోధ. అది బాధల్లో ఉండి బోధ చేసినటువంటి ప్రభు, అది యోబు గారు చేసినటువంటిది. కనుక భక్తులైనటువంటి వారందరూ కూడా, దేవదాసాయి గారికి కూడా ఏముందమ్మా? బాధే. ఆయనకి శరీరం అంతా కూడా బాధేనట. శరీరం అంతా కూడా ఒక రకమైనటువంటి చర్మ వ్యాధి బాధించేదట. దగ్గు, ఆయాసము, ఉబ్బసము ఆయన్ని బాధించేది, క్షణ క్షణము కూడా బాధించేది. అలా బాధించేటటువంటి ఆ పరిస్థితుల్లో కూడా ఆయన ఏం చేశారంటే కొత్త పాటే రాసేవారట, కొత్త మాటే చెప్పేవారట, కొత్త బోధే చేసేవారట. అదే కొత్త బోధ అంటే బాధల్లో ఉండి కూడా బోధ చేస్తే కనుక అది కొత్త తైలముతో అభిషేకించబడము అనేటటువంటి మాట. గురుపోతుకు ఎదురు తిరిగే వాళ్ళు ఎవరో లేరట. గురుపోతు అది దానికి బలం ఎక్కువట. ఇది కొమ్ములు పైకెత్తుకుని కొమ్ములతోటే అది జయిస్తూ ఉంటుందట గురుపోతు. గురుపోతుని గురించి ఒకసారి మనం చెప్పుకుందాము. అయితే కీర్తన నలభై ఐదు ఏడు ఏటమ్మా? నువ్వు నీతిని ప్రేమించి
భక్తిహీనతను ద్వేషించుచున్నావు.
భక్తిహీనతను ద్వేషించుతున్నావు. అదండి, నీతిని ప్రేమించేవాడు దేవుడు, భక్తిహీనతను ద్వేషించేవాడు దేవుడు. దేవుని బిడ్డవైతే నువ్వు నేను కూడా దేవుని బిడ్డలమైతే ఏం చేస్తావు? నీతినే ప్రేమించాలి. భక్తిహీనత ఏం చేయాలి? ద్వేషించవలసినటువంటి వారు. ఇంకేముంది?
కావున దేవుడు నీ దేవుడే
కావున దేవుడు నీ దేవుడు. కావున దేవుడు ఏమై ఉన్నాడు? నీతి కలిగినటువంటి దేవుడు, నీతిమంతుడైన దేవుడు. కావున దేవుడు నీ దేవుడే.
చెలికాడు.
చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా. అది ఏంటి? చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా. నీ చుట్టూ నీ స్నేహితులు ఉంటారు, నీ చుట్టూ నీ సహోదరులు ఉంటారు, వారందరికంటే కూడా ఎక్కువ హెచ్చించబడాలి అనేటటువంటిది. పన్నెండు మంది అన్నదమ్ములు ఉన్నారు. ఎవరు వాళ్ళు? ఎవరు? యాకోబు యొక్క కుమారులు. ఈ పన్నెండు మందిలో కూడా ఎవరిని హెచ్చించుకున్నాడు దేవుడు? యోసేపుని హెచ్చించుకున్నాడు దేవుడు. చెలికాండ్రందరికంటే కూడా, సహోదరులందరికంటే కూడా నీవు హెచ్చుగా ఉండవలసినటువంటి వాడవై ఉన్నావని ఆనంద తైలముతో. ఇప్పుడు ఏం చేస్తున్నాడు దేవుడు? మనల్ని ఆనంద తైలముతో అభిషేకించేటటువంటి పరిస్థితి. కీర్తన నలభై ఐదు ఏడులో ఉన్నటువంటి మాట ఆనంద తైలము. ఇప్పుడు ఇన్ని రకాల తైలాలు కలిస్తేనే తైలాభిషేకం జరుగుతుందన్నమాట మనకి, మన సంఘాలు. ఈ తైలాభిషేకం చేసుకునే వారికి ఇన్ని రకాల బలాలు ఉన్నాయని మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే నిర్గమకాండం ఇరవై ఏడు ఇరవైలో ఒక తైలం ఉంది. ఈట తైలము మనకు అస్తమానం కొనుక్కునేటటువంటి తైలం. అది మనకి ఎక్కువగా స్వస్థశాలల దగ్గర దొరుకుతూ దొరుకుతూ ఉంటాయి.
దీపము నిత్యము వెలుగు
దీపము నిత్యము వెలుగుతూ ఉండడానికి ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవ నూనె.
ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవ.
అది దాని కల్తీ లేనటువంటిది, ప్యూర్ ఆయిల్ అన్నమాట. అది అంటే స్వచ్ఛమైనటువంటి ఆయిల్. అది దంచి దంచగా పిండగా, దంచబడాలి, పిండబడాలి, అప్పుడే ఆ నూనె మనకి వస్తుంది. అచ్చ తైలము అన్నమాట. దానికి ఇంకా కల్తీ లేదు, అది ఒరిజినల్ ఆయిల్ అన్నమాట, ప్యూర్ ఆయిల్. కనుక ఏమన్నారంటే ఒలీవ తైలము ఇరవై ఏడు ఇరవైలో మనకి ఎందుకట వెలిగించబడడానికి. ఈ అభిషేకం జరుగుతుంటే మనకి ఏం కలుగుతుంది? క్రొత్త మనసు వస్తుంది, క్రొత్త ఆత్మ వస్తుంది, క్రొత్త జీవితం వస్తుంది. కాబట్టి ఈ జీవితానికి తగినటువంటి విషయము దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు ఈవేళ. ఒలీవ తైలము, ఒలీవలు శ్రేష్టమైనటువంటి కాయలు, అవి అన్నిటికంటే కూడా శ్రేష్టమైనటువంటి కాయలు. అవి పాలస్తీనా దేశంలోని ఎక్కువగా పండుతాయి తప్ప ఇంకెక్కడా కూడా మనకు ఒలీవలు దొరకవు. కనుక అక్కడ ఒలీవ తోటలు ఉంటాయి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఏ తోటలోకి వెళ్ళారు ఆయన ధ్యానం చేసుకోవడానికి? ఒలీవ తోటలో. ఎక్కడ ఉంది అది? గెత్సెమనే తోటలో ఉంది ఒలీవ తోట. గెత్సెమనేటటువంటి ప్రదేశం, ఆ ప్రదేశమునకు గానుగ ప్రదేశం అని అంటారనమాట. గానుగ అంటే ఏంటి? నూనె తీసేటటువంటి ప్రదేశము. కనుక అక్కడ ఒలీవ తోటలు ఉంటాయి కాబట్టి నూనె అక్కడ గానుగలో పోసి నూనెను తీస్తూ ఉంటారు. అది ఏం చేయబడాలి? దంచబడాలి, పిండబడాలి, రెండు రకాలన్నమాట అండి. అందుకే నాకే అన్ని కష్టాలు, నాకే అన్ని కష్టాలు అనుకుంటాం మన గృహాల్లో. అందుకు మనకి ఏమనుకోవాలన్నమాట అండి, దంచబడుతున్నామని అర్థం.
క్రీస్తు దంచబడ్డాడు, పిండబడ్డాడు కనుక అప్పుడే రక్తం వచ్చింది. ఆ లైన్లోకి నువ్వు వెళ్ళాలి, ఆ లైన్లోకి నేను వెళ్ళాలి. మనందరం కూడా ఆ లైన్లోకి వెళ్ళేటప్పుడు సంతోషముతో స్తుతులు చేయవలసినటువంటి వారమై ఉన్నామని. ఒలీవ తైలము ప్రభువా నీకు వందనాలు, స్తుతులు కృతజ్ఞతలు తండ్రి. దీనులము అయోగ్యులము, ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళము అయినప్పటికీ కూడా నీ కృప మా మీద ఉంచి నాయన మీ యొక్క కృపతో మమ్మల్ని నింపుచున్నారు తండ్రి. మీ ప్రేమతో మమ్మల్ని నింపుచున్నారు, మీ ప్రభావంతో మమ్మల్ని నింపుచూ ఉన్నారు తండ్రి. మీ సంతోషము మీ ఆనందము మాకు ఇచ్చుచున్నారు తండ్రి. మీకు స్తోత్రములు వందనాలు. ఇవే మాకు తైలముగా ఇచ్చుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆనంద తైలముతో మమ్మల్ని అభిషేకించి అనేక రకాలైనటువంటి దీవెనలు ఆశీర్వాదాలు మాకిచ్చి రెండవ రాకడకు ఆయత్త పట్టడానికి తగినటువంటి బలము, శక్తి, ఆకర్షణ మాకు ఇచ్చుతున్నావని నమ్మి నీకు స్తుతులు చెల్లిస్తూ యేసునామమున అంగీకరించమని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.